రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉదయం, అంటే అక్టోబర్ 1వ తేదీ నుంచి వృద్ధాప్య పెన్షన్లు పంపిణీ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మంగళగిరిలోని టిడ్కో కాలనీలో ఈరోజు ఉదయం గుంటూరు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా గారి చేతుల మీదుగా ఈ వృద్ధాప్య పెన్షన్ పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ షేక్ ఆలిం బాషా, అదేవిధంగా అడిషనల్ కమిషనర్ శకుంతలతో పాటు గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి పోతిన శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు పడవల మహేష్, షేక్ రిజా తదితరులు పాల్గొన్నారు.